హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో కమ్మని మామిడికాయ పులిహోర ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ ఉగాదికి రొటీన్గా చేసే మామిడికాయ పులిహోర కంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ ప్రాసెస్లో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సమ్మర్లో ఇలా మామిడికాయ పులిహోరని ఇలా పొడి చేసుకొని పొడి వేసి పులిహోర చేశారంటే మామిడికాయ పులిహోర అనేది మరింత టేస్టీగా ఉంటుందండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా దీనికోసం బాయిల్ చేసుకున్న రైస్ని రెండు పావులు తీసుకున్నానండి, అంటే హాఫ్ కిలో తీసుకున్నాను. దీంట్లో కొద్దిగా salt, two tablespoon oil వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకొని కలుపుకోవడం వల్ల రైస్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పులిహోరలోకి పొడిని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని పావు టేబుల్ స్పూన్ మెంతులు వేసుకుంటున్నాను. మెంతులు ఎక్కువగా పట్టవండి, కొంచెమే చాలు. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, పావు టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని ఆఫ్ చేసే ముందు వన్ టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకుంటున్నాను. నువ్వులు వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారనిద్దాం. పులిహోర కోసం నేను ఒక మామిడికాయని తీసుకొని బాగా కడిగి ఇలా పీల్ తీసేసుకోవాలండి. ఈ విధంగా పీల్ తీసుకొని ముక్కల కింద కట్ చేసుకొని స్ట్రెయినర్తో ఈ మామిడికాయని తురుముకోవాలి. మామిడికాయ తురుముని ఇలా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు రైస్లోకి ఈ తురుముని నేను రెండు టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. ఒకేసారి మొత్తం పడుతుందో లేదో తెలియదు కాబట్టి రైస్కి సరిపడా వేసుకోవాలండి చూసుకొని. ఇలా మామిడికాయ తురుము వేసుకొని రైస్కి పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. మనం ఫ్రై చేసుకున్న వీటన్నింటినీ ఈ విధంగా పౌడర్ చేసుకోవాలి. ఈ పౌడర్ కూడా ఇప్పుడు రైస్లో వేసేసుకొని కలుపుకుంటున్నాను.
పౌడర్ మొత్తం సరిపోతుందండి ఈ రైస్కి. ఇలా పొడి చేసుకొని ఇలా వేసుకోవడం వల్ల పులిహోరకి మరింత టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. టూ టేబుల్ స్పూన్ పల్లీలు, వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకుంటున్నాను. వేసుకొని వీటన్నింటిని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రెండు లేదా మూడు ఎండుమిర్చి, ఒక ఐదారు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి అనేది ఎక్కువ వేసుకోవడం వల్ల మనకి మామిడికాయ పులుపు ఉంటుంది కాబట్టి కారం అనేది ఎక్కువగా ఉంటే బాగుంటుందండి. అందుకే మిర్చి ఎక్కువగా వేసుకుంటున్నాను. ఇలా మిర్చి వేసుకొని మిర్చిని బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఒక పది జీడిపప్పు పలుకులు కూడా వేసుకుంటున్నాను. ఒక రెండు రెబ్బల కరివేపాకు వేసుకొని ఈ పోపు మొత్తాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. చివరగా వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. పులిహోర అనేది మిగిలిపోయిన అన్నంతో కనుక చేసుకున్నారంటే స్టవ్ ఆఫ్ చేయకుండా ఆ రైస్ని ఇప్పుడే వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలండి. నేనైతే వేడి రైసే తీసుకున్నాను కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు రైస్ని ఇందులో వేసుకుంటున్నాను. వేసుకొని రైస్ మొత్తాన్ని ఆ పోపులో బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నప్పుడే మనం పులుపు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని కావాలంటే కొద్దిగా మామిడికాయ తురుమును కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా కలుపుకొని సాల్ట్ కూడా ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. అదేవిధంగా చివరగా కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే కమ్మని మామిడికాయ పులిహోర రెడీ అయిపోయిందండి. ఈ సమ్మర్లో కానీ ఇలా ఉగాదికి కానీ ఇలా మామిడికాయ పులిహోరని మీరు కూడా చేసి పెట్టండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది మరికొంతమందికి వెళ్తుందండి. టేస్టీ మామిడికాయ పులిహోర ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.